ప్రభుత్వ భూములను కబ్జాలు చేయడమా? ఆవాజ్ ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. సిగ్గు సిగ్గు ఖాళీ స్థలాలకు ఇంటి నెంబర్లు కేటాయించడమా? కేటాయించడమా? సిగ్గు సిగ్గు ఖాళీ స్థలాలకు ఇంటి నెంబర్లు కేటాయించడమా? ఆవాజ్ ఆవాజ్. గత బీఆర్ఎస్ హయాంలో ఎమ్మెల్యేని అడ్డం పెట్టుకొని అధికారులు అనేక రకాల అక్రమాలకు పాల్పడుతూ ఉంటే మున్సిపల్ అధికారులు టీవీలో సినిమా చూసినట్టు చూస్తూ ఉన్నారు. ఇలా ఖాళీ స్థలాలకు ఇంటి నెంబర్ అక్రమంగా కేటాయించినటువంటి అధికారులపై గతంలో అనేక సార్లు ఇలా ఫిర్యాదులు చేసినా కానీ కూడా అధికారులు స్పందించడం లేదు. అంటే పేదవాడు ఎక్కడన్నా గుడి చేసుకుంటే ఇలా యుద్ధ వాతావరణం సృష్టించే ఈ అధికారులు, ఇలా డబ్బున్నవాడు అలాగే అధికారాన్ని అడ్డం పెట్టుకునే నాయకులు అనేక రకాల తప్పులు చేస్తూ ఉంటే వీళ్ళు ప్రేక్షకుల యొక్క సినిమాలు చూసి ప్రతి నెల జీతాలు తీసుకుంటా ఉన్నారు. వీళ్ళని అడిగేటోళ్ళు లేరా అని చెప్పని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాము. ఇవాళ ఆర్మూర్ పట్టణంలోనే టెన్ పర్సెంట్ ప్లేసే కానీ అలాగే అసైన్మెంట్ ప్లాట్లే కానీ ప్రభుత్వం అధిక ప్రభుత్వ ప్లాట్లను అనేక రకాల కబ్జాలు చేస్తూ ఉంటే సంబంధిత అధికారులే మున్సిపల్ నుంచి ఖాళీ స్థలాలకు ఇంటి నెంబర్లు కేటాయించడం ఎంతవరకు సమంజసం అని చెప్పని మేము ఈరోజు ఆర్మూర్ మున్సిపల్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. మేము ఒకటే కోరుతా ఉన్నాము, మున్సిపల్ అధికారులని ఏ పార్టీ అధికారంలో ఉన్నా వాళ్ళ గులాంగిరి చేయొద్దు. దయచేసి ప్రజలకు మీరు సేవ చేయడానికి జీతాలు తీసుకుంటున్నారు తప్ప అధికారులు నాయకులు మీకు నాయకులు జీతం ఇస్తలేరు. ప్రజల నుంచి పన్ను రూపంగా పోయేటి జీతాలే మీకు జీతాల రూపంలో వస్తున్నాయి. కాబట్టి తక్షణమే ఈ ఖాళీ స్థలాల మీద ఇంటి నెంబర్లు కేటాయించినటువంటి అధికారుల మీద ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకున్నారో మాకు చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. లేని ఎడల మున్సిపల్ని కూడా ముట్టడిస్తామని చెప్పని మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. ఈ రోజు అధికారాన్ని అడ్డం పెట్టుకొని అనేక రకాల అక్రమాలు చేసినటువంటి కౌన్సిలర్లను ఇలా పార్టీల పేర్లతోని అధికార పార్టీలలో చేర్చుకుంటా ఉన్నారు. వాళ్ళ చేసినటువంటి తప్పులు మాఫీ అవుతా ఉన్నాయి. ప్రజలు ఓట్లేసి గెలిపించినందుకు వీళ్ళు ఎన్ని తప్పులు చేసినా బారాకూన్ మాఫీ అనే రకంగా వీళ్ళు పార్టీలు మారుతా ఉంటే ఇలా సంబంధిత అధికారులు మాత్రం వాళ్లకు ఇలా తొత్తులుగా మారి ఇలా ఖాళీ స్థలాలకు ఎక్కడన్నా ఇల్లు కట్టంది ఇంటి నెంబర్ ఎలా కేటాయిస్తారని మేము అడుగుతా ఉన్నాము. ఇదే పేదవాడు ఎక్కడన్నా ఖాళీ స్థలంలో గుడిసేసుకుంటే ఇలా సంబంధిత అధికారులు, పోలీసు యంత్రాంగము వాళ్ళ మీద యుద్ధ వాతావరణం ప్రకటిస్తా ఉన్నది. ఇలా ఉన్నోడికో రకమైన న్యాయము, ఇలా లేనోడికో రకమైన న్యాయమా అని చెప్పనేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. మేము అనేక సార్లు పిటిషను ఇలా ఫిర్యాదు రూపంలో మున్సిపల్ కమిషనర్ గారికి, సంబంధిత అధికారులకు కానీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. ఈ అక్రమాలకు పాల్పడేటువంటి అధికారుల మీద ఎలాంటి చర్యలు తీసుకున్నా ఉన్నారో ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ మాకు, ఆర్మూర్ ప్రజానికానికి, అలాగే పత్రికా మిత్రులకు కూడా బహిరంగంగా ఇలా పత్రికా ప్రకటన ద్వారా మేము తెలపాలని చెప్పని మున్సిపల్ అధికారులను కోరుతా ఉన్నాము. లేకపోతే ఆర్మూరులో ఉన్నటువంటి ప్రజలని, అన్ని వాళ్ళ ప్రజలను కదిలించి ఈ మున్సిపాల్ని కూడా మేము ముట్టడిస్తామని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మేము చెప్పడం జరుగుతూ ఉన్నాం.